అందరికీ తెలుసు ఇది సత్యం అని, చెప్పటానికి ఎందుకు రావట్లేదు? మనం మానేస్తాం, మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాం. మనం మానేసి మరి అందరికీ అదే సత్యాన్ని చెప్పాలిగా. సత్యం చెప్పటానికి ఎందుకు భయపడుతున్నాం? ఎందుకు వెనకడుగేస్తున్నాం? రేపు ఉంటామన్న గ్యారంటీ ఉందా? రేపు చెప్తాంలే, ఎల్లుండి చెప్తాంలే, ఇంకో రోజు చెప్తాం అనుకోవడానికి లేదు. అన్నిటికీ గ్యారంటీ ఉంది, కానీ కోట్లు పెట్టినా కొనలేని ఈ దేహానికి మాత్రం గ్యారంటీ లేదు. మరి అంత అద్భుతమైన దేహాన్ని తీసుకొని వచ్చి సత్యాన్ని చెప్పడానికి ఎందుకు వెనకాడాలి? మేము ఒకరోజు అప్పుడు ర్యాలీ అయ్యింది, మాంసాహారం వద్దు అని చెప్తాం. ఈ మేడం మంచిది అని చెప్పాలి అంటే ఆ మేడం పేరు తెలియాలా వద్దా? ఆ మేడంకి ఒక పేరు ఉంది, పలానా మేడం మంచిదా చెడ్డదా గొప్పదా ఏదో ఒకటి చెప్తాం. ఆ పేరు చెప్పకుండా ఎలా చెప్పాలి? మమ్మల్ని చాలా మంది క్వశ్చన్ వేసేవారు, మాంసాహారం అనద్దు అనద్దు అని. మాంసాహారం అనటం వల్ల మీరే నెగటివ్ క్రియేట్ చేస్తున్నారు అని అన్నారు. సత్యం నాకు తెలుసు. పత్రి సార్తో ఎన్నో ర్యాలీలు చేశాం. తప్పైతే సార్ ఖండించేవారు కదా, ఖండించట్లేదు అంటే కరెక్టే కదా. చాలా మంది సార్ దగ్గరికి వెళ్దాం వెళ్దాం అని. ఒకరోజు 2016 కడతాల్లో భూపతిరాజు గారు అడిగారు క్వశ్చన్. సార్ పాట పాడమన్నారు సార్ భూపతిరాజు. ఈ సార్ వచ్చి మాంసాహారం వద్దు అంటున్నారు సార్ అని మెల్లిగా అన్నారు. గట్టిగా అంటే కొడతాడో తిడతాడో ఒక భయం ఉంది. మెల్లిగా అనేటప్పటికి అప్పుడు లేచి వెళ్ళిపోదాం పా, ఇక్కడ నుంచి కాదు భూమి మీద నుంచి వెళ్ళిపోదాం. మనం మాంసాహారం వద్దు అని చెప్పటానికి జన్మ తీసుకున్నాం. ఆ పదం చెప్పకపోతే మనం భూమి మీద వద్దు, ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోదాం పద అన్నారు. ఏం సార్ అదే కదండి? అప్పుడు ఆ క్లాసులో ఆ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది, మనం వచ్చింది భూమి మీదకి ఈ పదం చెప్పటానికే.